ఓం సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మన సాయి కుటుంబ సభ్యులందరికీ బాబా గారి దీవెనలు సంపూర్ణంగా అందాలని, మీ కోరికలన్నీ తొందరగా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు ఒక గొప్ప సందేశాన్ని మనందరికీ అందించబోతున్నారండి. బాబాగారి సందేశం పూర్తిగా వినబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీ అందరి సపోర్టు మన ఛానల్కి ఎంతో అవసరం. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. ఇక బాబాగారు ఏం చెప్తున్నారో ఆ సందేశంలోకి మనం అందరం వెళ్ళిపోదాము. బిడ్డ, నీవు ఎవరికీ భయపడవలసిన పని లేదు. మరెవరి గురించి ఆందోళన చెందాల్సిన అవసరం అంతకంటే లేదు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి గెలుస్తుంది అన్న విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి. నీ చుట్టూ ఉన్న వారితో ప్రేమగా ఉండటానికి ప్రయత్నించు. ఆ ప్రేమే రాబోయే రోజుల్లో నీకు శ్రీరామరక్షగా మారుతుంది. ఈ రోజుటి వరకు ఎంతో విలువైన నీ కన్నీరును నీకు వచ్చిన కష్టాల వల్లనే కోల్పోయావు. ఇక నుండి నీ కంట నుండి వచ్చిన కన్నీటి చుక్కలు ఆనంద బాష్పాలు మాత్రమే అవుతాయి. నేను చెప్పే ప్రతి మాట తథ్యం. నిన్ను కన్న తల్లిదండ్రుల మనసు నీ వల్ల ఎప్పుడూ బాధించరాదు. ఈ ప్రపంచంలో నీ గురించి నిస్వార్థంగా ఆలోచించేది ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం నీ తల్లిదండ్రులు మాత్రమే. వారి సంపూర్ణమైన ఆశీస్సులు నీ ఎదుగుదలకు ఎంతగానో దోహదపడతాయి. వారి నిష్కల్మషమైన ప్రేమ నీకు రక్షగా మారుతుంది. పెద్దవారైన నీ తల్లిదండ్రులు వారి పనులు వారు చేసుకోలేనప్పుడు నీవే వారికి వెన్నుదన్నుగా నిలబడాలి. నీవు పుట్టినప్పటి నుండి ఈ రోజు నువ్వు ఒక అభివృద్ధి పదాన నడిచే రోజు వరకు వారి వారి జీవితాలను నీ కోసం సమస్తం త్యాగం చేసి ఉంటారన్న విషయాన్ని నీవు ఎప్పటికీ మరచిపోరాదు. తల్లిదండ్రుల రుణం ఎప్పటికీ తీర్చుకోలేనిది. ఈ విషయాన్ని నీవు కలలో అయినా మరచిపోరాదు. ఒకసారి నీవు నమ్మి నా చెయ్యి పట్టుకున్న తర్వాత జీవితకాలం నిన్ను కాపాడుకుంటూనే ఉంటాను. నీ కలలో అయినా సరే ఈ పకీరు నా బిడ్డవైన నీ చేతిని ఎప్పటికీ వదిలిపెట్టడు. నీ ప్రతి అడుగులో నీకు తోడునై ఉంటాను. నీవు నడిచే దారిలో ఎన్నో ముళ్ళు ఉంటాయి. ఆ ముళ్ళ నుంచి జాగ్రత్తగా తప్పించుకుని అడుగులు ముందుకు వేయడమే నీ ముందున్న అతి సులభమైన ఉపాయం. అప్పుడే ఏ భయం లేకుండా నీ శాశ్వత నివాసానికి నీవు చేరుకోగలవు. నీ మనసులో లేనిపోని భయాలకు స్థానం కల్పిస్తూ అక్కడే ఉండిపోకు. ఏ కష్టం నిన్ను చుట్టుముట్టినా దానిని దాటగలిగే సమయస్ఫూర్తిని నీవు పెంచుకోగలగాలి. నీవు ఎప్పుడైతే కష్టాలను ఎదుర్కొంటూ ముందుకు వెళ్తావో జీవితం నీ బానిస అయిపోతుంది. అలా కాకుండా నిన్ను చుట్టుముట్టిన కష్టాలను తలుచుకుంటూ అక్కడే కూర్చుండిపోతే ఎలా? నీవు అలా తలుచుకుంటూ ఉంటే ఒక్క అడుగు కూడా నీ జీవితంలో ముందుకు వెయ్యలేవు. నీవు కోరుకున్న గమ్యస్థానాన్ని ఎప్పుడూ చేరుకోలేవు. కష్టాలను ఒక్కొక్కటిగా దాటుకుంటూ వెళ్ళడమే జీవిత పరమార్థం. కష్టాలు లేని వాళ్ళు, ముళ్ళు లేని దారులు, కన్నీరు కార్చని వారు ఈ ప్రపంచంలో ఎవరూ ఉండరు.
మానవ రూపం ధరించిన భగవంతుడికే కష్టాలు తప్పలేదు. కన్నీళ్లు, సమస్యలు తప్పలేదు. రాజ్యమేలిన శ్రీరాముని అంతటి వారికే కష్టాలు తప్పలేదు. ప్రేమను పంచిన శ్రీకృష్ణుడి అంతటి వారికే కష్టాలు తప్పలేదు. ఫకీరునైనా నాకు కూడా కష్టాలు తప్పలేదు. మానవ జీవితం ఎత్తిన ప్రతి ఒక్కరికి కష్టాలు తప్పవు. ప్రపంచంలో లేని కష్టాలు నీ ఒక్కదానికే వస్తున్నాయని పదే పదే బాధపడటం నీ అమాయకత్వమే అవుతుంది. మానవ రూపం ఎత్తిన భగవంతునికే కర్మ ఫలితాలు తప్పించుకోవడానికి వీలు లేదు. ఇక మానవ జీవితంలో ఉన్న మనమెంత తల్లి? నేను చెప్పిన విషయాలను నువ్వు గుర్తుంచుకుంటే ఎప్పటికీ నీవు జీవితంలో బాధపడవు. నీకు ఏదైనా బాధ కలిగినప్పుడు, నష్టం కలిగినప్పుడు భగవంతుని యొక్క జీవితాలను ఒక్కసారి చదివి చూడు. వారు మానవ రూపంలో పుట్టింది మీకు మార్గదర్శకంగా నిలవడానికే. నీవు కూడా నీ ధర్మ మార్గాన్ని ఎన్నుకో. ఈరోజు నిన్ను ఎవరైతే ద్వేషిస్తున్నారో వారందరూ నీ పాదాక్రాంతులవుతారు. నీ గొప్పతనం బయటపడే రోజు తప్పకుండా వస్తుంది. ఏ దిగులు నీ మనసులో పెట్టుకోకు. నీకు నేను తోడుగా ఉన్నాను. నీ కోసం ఒక మంచి భవిష్యత్తును రాసి ఉంచాను. అతి త్వరలోనే నీ చేతికి అందిస్తాను. నీ మనసులో ఎలాంటి అపోహలను పెట్టుకోకుండా ఈ ఫకీరు ఉన్నాడన్న నమ్మకంతో నీ అడుగులను సంతోషంగా ముందుకు వెయ్యి. నీకు అంతా శుభమే జరుగుతుంది. బిడ్డలారా, మీకంతా చెప్పేది ఒక్కటే. మీరు ఎంత దూరంలో ఉన్నా పిచ్చుక కాలికి దారం కట్టినట్లు నా వద్దకు లాక్కొని వస్తాను. నా వద్ద నుండి నా బిడ్డలు ఎప్పటికీ దూరంగా పోలేరు. ఇప్పుడు నన్ను స్మరిస్తున్న వారికి, నా శరణాగతి కోరుకున్న వారికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. నేను ఆత్మ సందర్శనాన్ని మాత్రమే. ఎవరైతే నన్ను అత్యంత ప్రేమతో ప్రేమిస్తారో వారి సమస్త కోరికలను నెరవేరుస్తాను. నన్ను ప్రేమించే వారి రుణాన్ని తప్పకుండా తీర్చుకుంటాను. నా ప్రియమైన భక్తులను కంటికి రెప్పలా చూసుకుంటాను. మీరు ఒక్క అడుగు నా వైపు వేస్తే వేల అడుగులు మీతో నడిచి వస్తాను. మీ అందరికీ తోడునై నీడనై ఎల్లవేళలా మీ అందరినీ కాపాడుకుంటాను. ఈ బాబా ఎప్పటికీ మాట తప్పడు, మీతోనే ఉంటాడన్న సత్యాన్ని మీరు గ్రహించండి. మీకు మీ కుటుంబాలకు నా సంపూర్ణ ఆశీస్సులు ఎప్పుడూ ఎల్లవేళలా అందుతాయని గుర్తుంచుకోండి. విన్నారు కదండి బాబాగారు చెప్పిన ఈ అద్భుత సందేశాన్ని. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొద్దిగా మీ సపోర్టుని అందించండి. మరొక సాయి సందేశంతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.